ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, నాగదోషం, రాజకీయం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నా మీద నమ్మకంతో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని ఒక నెంబరు తాకు తల్లి, శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదైతే జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితేనే వీడియో చూడండి, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఒకవేళ బాబాగారి సందేశంలో చూడొచ్చు. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదండి. మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, అంటే మీ లవ్ పార్ట్నర్ కావచ్చండి, మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఎవరినైనా సరే మీరు మీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని తాకారో, ఎవరి గురించి అయితే తలుచుకుంటూ తాకారో వారి మనసులో ఏముంది, వారి మనసులో ఏం దాగి ఉంది, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో తెలుసుకుందామండి. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, చాలా ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని అయితే కావాలి అని కోరుకుంటున్నారు. వారి లైఫ్ పార్ట్నర్, లవ్ పార్ట్నర్గా అయితే మిమ్మల్ని అనుకుంటున్నారు, ఇలా ఆలోచిస్తున్నారు. అలాగే ఇలా కూడా అనుకుంటున్నారు, మీరు కూడా ఇదే విధంగా వారి గురించి ఆలోచిస్తున్నారు అని. మీరు కూడా ఆ వ్యక్తిని చాలా ప్రేమిస్తున్నారు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ వలన మీకు కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. మీ కుటుంబం అయి ఉండవచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా అయి ఉండొచ్చు, లేదంటే ధనం అయి ఉండవచ్చు. మీ ఇద్దరి మధ్య అంతరాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరిద్దరూ కలవటానికి కొంచెం సమయం పడుతుంది. మీరైతే వారి కోసం ఏం చేయటానికైనా సరే సిద్ధంగా ఉన్నారు. వారైతే ఇలా అనుకుంటున్నారు, నేను ఏం ఆలోచిస్తున్నానో నాకు ఇష్టమైన పర్సన్ కూడా అలాగే ఆలోచిస్తుంది అని అయితే వారు అనుకుంటున్నారు.
వారినైతే మీరు చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తున్నారు అని, మీది స్వచ్ఛమైన మనసు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. జీవితంలో ఏం జరిగినా సరే మీ చెయ్యి మాత్రం అసలు వదలకూడదు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఏ కారణాల వల్ల కూడా మీ నుండి దూరం అవ్వాలి అని అయితే ఆ వ్యక్తి అనుకోవటం లేదు. మీ మీదైతే చాలా చాలా పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి. ప్రతి నిమిషము కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎప్పుడు మిమ్మల్ని కలుద్దామా, ఎప్పుడు మీతో మాట్లాడదామా, మీతో ఎక్కువ సమయం గడపాలి అని అయితే వారు ఆలోచిస్తున్నారు. నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారైతే మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీరైతే ఇలా అనుకుంటున్నారు, వారు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండరు, ఎప్పుడూ బిజీగా ఉంటారు, ఎక్కువగా సీరియస్గా ఉంటూ ఉంటారని, ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు అని, చాలా పట్టుదల మనిషి అని, సక్సెస్ సాధించే వరకు కూడా దేనిని వదలరు అని ఆ వ్యక్తి గురించి అయితే మీరు ఇలా అనుకుంటున్నారు. అలాగే వారు కూడా ఇలా అనుకుంటున్నారు, మీరైతే చాలా బుద్ధిమంతులని. మీరు ఒకవేళ చదువుకుంటూ ఉంటున్నా లేదంటే ఏదైనా ఉద్యోగం చేస్తున్నా దానికోసమే సమయాన్ని గడుపుతూ ఉంటారు అని వారైతే ఈ విధంగా మీ గురించి చాలా చాలా మంచిగా అనుకుంటున్నారు. మీరు చాలా కష్టపడే తత్వం అని, మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు అని, చదువు పైనే ఎక్కువ ధ్యాస పెడతారు అని ఈ విధంగా పాజిటివ్గా మీ గురించి ఆలోచిస్తారు. మీ బిహేవియర్ అన్నా, మీ నడక అన్నా, మీ పద్ధతి అన్నా సరే ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. చిన్న వయసులో కూడా మీరు ఎంతో హుందాగా కనిపిస్తారు. అంటే అన్నీ తెలిసిన వారిలా ఆ వ్యక్తికైతే మీరు కనిపిస్తున్నారు. అంటే ఎక్కువ జనరల్ నాలెడ్జి ఉన్న వ్యక్తిలా అయితే మీరు ఆ వ్యక్తికి కనిపిస్తున్నారు. అందువల్ల మీరైతే ఆ వ్యక్తికి చాలా చాలా నచ్చుతున్నారు. కాబట్టి ఎలాగైనా సరే జీవితాంతం మీతో ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరు ఏ వ్యక్తి గురించి తలుచుకుంటూ రెండో నెంబర్ తాకారో వారైతే మిమ్మల్ని ఏ దృష్టితో చూస్తున్నారో, వారి మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. వారికైతే మీ మీద చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీరు ఏ పని చేసినా సరే అది సరైనదిగానే ఉంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు అందరికీ కూడా న్యాయం చేస్తారు అని, ఎదుటి వారిని ఏమాత్రమూ కూడా తప్పు పట్టరు అని, అన్నిటినీ కూడా మీపైనే వేసుకుంటారు. నేనే తెలుసో తెలియకో తప్పు చేశానేమోననుకుంటారు. ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే మీరు మాత్రం న్యాయంగా నడవాలి అని అయితే అనుకుంటారు. వారైతే మిమ్మల్ని చాలా చాలా పాజిటివ్ ఎనర్జీతో అయితే వారు చూస్తున్నారు. వారికైతే చాలా చాలా నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా సరే చాలా కరెక్ట్గా చేస్తారు అని. మీరు ఇంటికి పెద్దవారై ఉండవచ్చు, మీరే ఇంటిని నడుపుతూ ఉండవచ్చు, కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తి కోసం ఈ వీడియోను చూస్తూ ఉండవచ్చు, లేదంటే మీ పైన ఆధారపడి ఉన్న వ్యక్తి గురించి తెలుసుకోవాలి అని అయితే మీరు ఈ వీడియో చూస్తూ ఉండవచ్చు. వారైతే మీరు ఎప్పుడూ కూడా ఎటువంటి తప్పు చేయరు అని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య మాటలు లేకుండా ఉండవచ్చు. మీరు అనుకుంటారు వారైతే నా గురించి ఏమనుకుంటున్నారో అని మీరు ఆలోచించవచ్చు. వారైతే ఇలాగే అనుకుంటున్నారు. వారైతే తనని అర్థం చేసుకుంటారు అని, వారి మాటలు మీరు వింటారు అని, చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే ఇట్టే మర్చిపోయి మీరు మళ్ళీ తనతో కలుస్తారు అని, మాట్లాడతారు అని, తనకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు అని, మీ మనసు చాలా మంచిది అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మీరు దొరకటం అయితే ఆ వ్యక్తి చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఈ ప్రపంచంలో నాకన్నా అదృష్టవంతులు ఉండరేమో అని అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఎంతో సంతోషపడుతూ మనసులో అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీ పైన అంత ప్రేమ ఉంది, మీరంటే ఆ వ్యక్తికి అంత ఇష్టం అనమాట. కాబట్టి మీరు దొరకటం ఆ వ్యక్తికి ఒక అదృష్టంగా భావిస్తున్నారు. ఈ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరి గురించి అయితే ఈ నెంబర్ ఎంచుకున్నారో ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారో, మీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో తెలుసుకుందాము. వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా మంచి వ్యక్తిగా అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే వారి లైఫ్ పార్ట్నర్గా ఊహించుకుంటున్నారు. అయితే ఆ వ్యక్తికి చాలా చాలా ప్రేమను ఇస్తున్నారు అని, జీవితాంతం కూడా అదే ప్రేమను చూపుతారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరైతే బంధాలకి ఎక్కువగా విలువ ఇస్తారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఇటువంటి వారు మీరు వారి లైఫ్లో ఉంటే జీవితం చాలా బాగుంటుంది అని అయితే అనుకుంటున్నారు. మీరు చాలా అందంగా ఉంటారు అని, మీరు చాలా మంచివారు అని, మీరు చాలా కేరింగ్గా చూసుకుంటారు అని, తననే కాకుండా తన ఫ్యామిలీని కూడా చాలా బాగా చూసుకుంటారు అని, మీరు ఫ్యామిలీని అయితే బాగా నడపగలరు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. కాబట్టి ఎలాగైనా సరే మీరే తన జీవితంలో ఉండాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మిమ్మల్ని తప్ప మరెవరిని కూడా ఊహించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ మంచితనానికి, మీ మంచి మనసుకి దాసోహం అయిపోయారు. అంత ప్రేమనైతే మీరు ఇచ్చారు. ఆ వ్యక్తికి మీరు తప్ప వేరే ఎవరూ కూడా కంటికి కనిపించటం లేదు. ఎవరిని చూసినా సరే, ఎవరైనా తనకి ప్రపోజ్ చేసినా సరే నో అని చెబుతున్నారు. ఎందుకంటే మనసు నిండా మీరే ఉన్నారు. ఎప్పటికైనా సరే వివాహం జరిగి ఒకటవుతాము అని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఎంతగానో ఆలోచిస్తూ ఉంటున్నారు. మూడవ నెంబర్ తాకిన వారు ఎవరైతే ఉన్నారో, ఎవరిని తలుచుకుని మూడో నెంబర్ తాకారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని అస్సలు అర్థం చేసుకోవటం లేదు. అసలు అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నించటం లేదు.
మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం చాలా రోజుల నుంచి ఉంది. అయినా సరే ఆ వ్యక్తి మిమ్మల్ని కొంచెం కూడా అర్థం చేసుకోవటం లేదు. అసలు మీరేమిటో వారికి అర్థం కావటం లేదు. అసలు మీరు ఒక్కొక్కసారి చాలా మంచిగా కనిపిస్తున్నారు, ఒక్కొక్కసారి చాలా చెడ్డగా అనిపిస్తున్నారు. అలాగే ఒక్కొక్కసారి అనుకుంటున్నారు వారి జీవితంలో అన్నీ మీరే అని. ఒక్కొక్కసారి అనుకుంటున్నారు జీవితంలో ఉన్న కష్టాలన్నిటికీ కూడా కారణం మీరే అని. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరైతే చాలా జ్ఞానవంతులని, అందువల్ల అందరూ కూడా మీకు స్నేహితులైపోతారు, ఫ్యాన్స్ అయిపోతారు. మీరు లోకప్రియులు అందరికీ కూడా. వారు కూడా అలాగే చూస్తున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని అర్థం చేసుకోవటం వారి వల్ల కావటం లేదు. మీరు ఒక డిఫరెంట్ పర్సన్ అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఏదైనా పని చేస్తున్నా లేదన్నా చదువుకుంటున్నా సరే మీరు చాలా చాలా సఫలత సాధించే వ్యక్తి అని అయితే వారు అనుకుంటున్నారు. దగ్గర అన్నీ ఉన్నాయి. మీరైతే ఒక అయస్కాంతంలాగా వారికి కనిపిస్తూ ఉంటారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు అని, మీతో అందరూ కూడా కలివిడిగా మంచిగా మాట్లాడుతూ ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీపై చాలా గౌరవం ఉంది. అయితే వారికి భయంగా అనిపిస్తుంది. మిమ్మల్ని వదలకూడదు, మీ నుండి దూరంగా వెళ్ళకూడదు అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మీరంటే చాలా భయపడుతున్నారు. ఒక్కొక్కసారి మీ ఆలోచనలు చాలా పాజిటివ్గా అనిపిస్తున్నాయి ఆ వ్యక్తికి, ఒక్కొక్కసారి నెగిటివ్గా అనిపిస్తున్నాయి. ఇదంతా కూడా నేనే ఇలా ఆలోచించటం తప్పేమో అని కూడా ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే మీతోనే ఉండాలి, మీతో కలిసి జీవించాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. తప్పకుండా మీరు కోరుకున్న వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారండి. కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.